నానమ్మ పేరేమి? నాకేం ఏం పేరే? ఆ? నీ పేరేమి? నీ పేరు చెప్పవా? ఏమున్నాయి వాళ్ళు? ఏమున్నాయి? ఏమున్నాయి? ఏమున్నాయి వాళ్ళు?
అన్నం అన్నం
ఆ? ఇంకా ఏమున్నాయి చూడాలి. ఆ? అరే అరే ఏడు ఏడు మొత్తం తీసుకురా, మొత్తం తీసుకురా, మొత్తం దే, మొత్తం దే. ఇలా ఇలా గుల్ల గుల్లదే అలా పెట్టి ఇలా పట్టు, అది పట్టు, గొయ్యి ఇది పట్టు, ఇలా పట్టు, ఇంకా అలా పెట్టు. ఏమేమి ఉన్నాయి దాంట్లో?
దాంట్లో అన్నం ఉన్నది.
ఓలకే అది
ఉన్నదంతా నీ అబ్బా, మళ్ళీ అదే మాట, అదే లూపు.
ఎంత ఉంటే అంత.
ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వలగొడతా.
ఎట్లా
మీరేం మాట్లాడరే?
ఎట్లా తిన్నావు?
అంతేగా అంతేగా.
ఉన్నది.
వీడికి సీక్వెల్ లో కూడా సేమ్ డైలాగా?
ఉన్నాయా?
అంతేగా అంతేగా.
అవేమున్నాయి ఇంకా దాంట్లో?
దాంట్లో దాంట్లో అప్పాలు ఉన్నాయి.
అప్పాల వాళ్ళకు
అదిగో.
ఎట్లకు పెడుతుందా? మూత పెట్టి మూత.
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపల ఉన్న సింహాన్ని బయటికి అంటే అది
చల్లగా ఉన్నాయా నీళ్ళు? నీళ్ళు చల్లగా ఉన్నాయా? చల్లగా ఉన్నాయా లేవా?
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
చల్లగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా? కారం ఉన్నాయా? కారం ఉన్నాయా?
దారెడ్డి తెలియదంటే వీడికి.
వాడెవడో నాకు తెలీదు, పద ముందు స్టేషన్కి.
తీయగా లేవా?
చైతి
ఇగో ఇగో గాము ఉన్నాయి.
చైతి,
గరం ఉన్నాయా?
ఆవు
తాత ఎటు పోయిండు?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసిగా ఉందిరా.
తాత
అత్తమెంట్
అత్తమ్మ ఇంటికి పోయిండా?
ఒలింపిక్స్ లో మగాళ్ళ అందాల పోటీలు పెడితే
నానమ్మ
మళ్ళా తాత
ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా
గుడ్డు ఎటు పోయింది? మరి గుడ్డు గుడ్డు కూర
గొప్ప ఫేస్ తాగటం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
అమ్మమ్మ
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
దుమ్మాడు డుమ్మాడు డుమ్మాడు
జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు.
ఊకు
శ్రావ్య శ్రావ్య వర్షిణి
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
అది ఇది
ఏడికి పోయిన?
నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు
అంది
ఓలింటికి పోయిన్లు?
నిద్రపోను. నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా
అంది
వాళ్ళింటికి పోయినలా?
సినిమాలు చూసి పిచ్చె.
మరి ఎట్లా చేద్దామే మరి మనం?
చెల్లె.
ఆ?
ఏంది?
ఊరికి పోయినలా? అన్నిటి పోయిండు అన్న, అన్నిటి పోయిండు.
పోతమూడు అన్న కొట్టిండు.
ఒళ్ళు దగ్గరికి
అన్న ఏడిచిండు.
ఏడిచిండా? అయ్యో, ఎందుకే?
పోతమూడు కాకిండు.
పోచమ్మలోడు కొరికిండా? మనం ఎండ ఉన్న బయటకు పోకు మరి. ఆ?
రాజగ్గు.
ఏముంది?
అగ్గావి.
ఏముంది?
అవి తాపు.
ఎవి తా ఉన్నాయి?
అగ్గావి.
ఎవ్వే?
అవి.
అవేందా తీసుకురా ఇట్రా. అవేం ఇటు చూపెట్టు. ఏం పండ్లు అంటారు అవిని?
నా మాంపని.
మామిడి పండ్లా? వాళ్ళకిద్దాం.
తాత.
ఇంకా ఇంకోళ్ళకి ఇద్దాం.
ఆటో.
ఉమ్, అశోక్ ఇద్దామా?
హద్దు.
అశోక్ ఇద్దామే, దుకాణం అశోక్ ఇద్దామే మామిడి పండ్లు.
చింటి కాడ కాడ కోకుతారు.
కర్ర కర్ర కొరుకుతలా?